సుధీర్ కొరకు రంగంలోనికి దిగారట ఇంద్రజ. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇంద్రజ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. పాత సినిమాలలో హీరోయిన్గా కూడా నటించారు. తర్వాత తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి చాలా గ్యాప్ ఇచ్చారు ఇంద్రజ. తదనంతరం మరి బుల్లితెరకి జడ్జిగా వ్యవహరిస్తున్నారు. రీసెంట్గా మరి రోజానే ఉండేవారు అంతకుముందు. ఇక తాను రాజకీయాలలో చాలా బిజీగా ఉండడంతో ఆ షో నుండి తప్పుకొని ఇప్పుడు ఇంద్రజ గారు ఆ షోకి జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇంద్రజ గారు ఒకప్పుడు హీరోయిన్గా తీసింది కాబట్టి తనకి హీరోయిన్ క్యారెక్టర్ అంటే తనకి చాలా ఇష్టమట. అందుకు మరి సుధీర్ విషయంలో కూడా తను ఒక నిర్ణయం తీసుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తాయి. తన కొరకు ఎలా నటించడానికైనా నాకు ఇష్టమే అంటూ కూడా మరి ఇంద్రజ మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. మరి ఇంద్రజ గారు అయితే సుధీర్ సినిమాలు తీస్తే దాంట్లో ఖచ్చితంగా రష్మినే హీరోయిన్గా ఉంటుంది, ఎవరు ఉండరు అనుకున్నా కానీ తదనంతరం మరి చాలామంది హీరోయిన్స్తోనే నటిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇంద్రజ గారిని పెట్టి కూడా మరి హీరోయిన్గా తీయాలి అని ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే తానే కాదు, మొత్తానికి తన పేరు వాడుకుంటూ వేరొక అమ్మాయిని తీయాలి అని అనుకుంటున్నారట డైరెక్టర్స్. అందులో మరి ఇంద్రజ గారు నేను సిద్ధమే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.